Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే కామెంట్ సెక్షన్లో రుద్రాగౌడ్ వచ్చేసి, మేడం నాది M P H W course two years course complete అయిపోయింది, నెక్స్ట్ ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, ప్లీజ్ మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి మేడం, ప్లీజ్ ప్లీజ్ అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు కదా. అయితే నా పర్సనల్ డీటెయిల్స్ నేను ఎప్పుడు నేను డిస్ప్లే చేయనండి, మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ, ఎందుకంటే కొందరు యూజ్ చేసుకుంటారు, కొందరు మిస్యూజ్ చేస్తారు. కాబట్టి నేను ఎప్పుడు అట్లా నేను డిస్ప్లే చేయను. ఎప్పుడు నన్ను కాంటాక్ట్ డీటెయిల్స్ అడుగుతుంది. నేను లైవ్లో కూడా ఎవ్రీ టైం నేను మెన్షన్ చేయడం జరిగింది. నేను లైవ్ చేసిన వీడియోస్ మీరు చూడనట్లుంది, చూడండి. అందుకే అండి ఈ ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలి. వీడియో చూస్తున్నారు కాబట్టి లైక్ చేయట్లేదు, లైక్ చేయాలి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది కొత్త విషయం మీ ద్వారా. అయితే ఇప్పుడు తెలుసుకుందాం, M P H W two years course అయిపోయిన తర్వాత ఏం చేయొచ్చు. M P H W two years course అయిపోయిన తర్వాత మీరు జిఎన్ఎం నర్సింగ్ కోర్సు చేసుకోవచ్చు, బీఎస్సీ నర్సింగ్ కోర్సు కూడా చేసుకోవచ్చు. ఈ జిఎన్ఎం బీఎస్సీ నర్సింగ్ రెండు మీ ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు. అది ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు వచ్చేసి టెన్త్ తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంటర్మీడియట్ చేశారనమాట, ఇంటర్మీడియట్ తర్వాత అనేసి చేశారు. ఇంతకుముందు టెన్త్ తర్వాతనే ఉండే కొన్ని కాలేజెస్ అట్లా కూడా యాక్సెప్ట్ చేస్తున్నవి, some colleges are not accepted. మనం ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్ మన మెరిట్ ప్రకారం, మెరిట్ మార్క్స్ ప్రకారం జిఎన్ఎం కోర్సు కానీ, మీకు ఇది ఇంట్రెస్ట్ ఉంటే ఇది, ఇది ఇంట్రెస్ట్ ఉంటే ఇది. నేను జిఎన్ఎం కోర్సు గురించి, బీఎస్సీ నర్సింగ్ కోర్సు గురించి నెంబర్ ఆఫ్ వీడియోస్ చేసిన, చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. చాలా వీడియోస్, ఎందుకంటే జిఎన్ఎం నర్సింగ్ కోర్సు గురించి చాలా డౌట్స్ చాలా మంది అడిగారు. ఆ కామెంట్స్కి replay కూడా ఇవ్వడంతో ఒక ట్వంటీ వీడియోస్ అన్నా ఉంటాయి జిఎన్ఎం. బీఎస్సీ నర్సింగ్ కోర్స్ వచ్చేసి కోర్సు గురించే కొన్ని వీడియోస్ చేసినా వాటి మీద ఎక్కువ ఏం డౌట్ అడగలేదు. బీఎస్సీ నర్సింగ్ కోర్సు గురించి కొన్ని వీడియోసే ఉన్నాయి. సిలబస్ వీడియో కూడా ఉంది, కెరియర్ ఏ విధంగా ఉంటుందని వీడియో వీడియో ఉంది. జిఎన్ఎం నర్సింగ్ కోర్సు గురించి అయితే కెరియర్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్, కొన్ని క్లాసులు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఇయర్ టాపిక్స్ ఏవే ఉంటాయి, కొంచెం టఫ్గా ఉంది మేడం ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే నేను ఆ టాపిక్స్ కూడా నేను క్లాస్ చెప్పడం జరిగింది. చూడండి, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, పైన ఐకాన్ మీద వస్తుంది, కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. నేను క్లాసెస్ చెప్పిన, సిలబస్ చెప్పిన వీడియోస్ అన్నీ కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, పైన ఐకాన్ మీద కూడా వస్తుంది, క్లిక్ చేసి చూడండి. ఇది ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు గురించి డౌట్స్, చాలా డౌట్స్ అడిగారు ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు గురించి, జిఎన్ఎం నర్స్ గురించి, జిఎన్ఎం నర్సింగ్ కోర్సు గురించి చాలా చాలా అంటే చాలా డౌట్స్. ఈ రెండు కోర్సుల గురించే వీడియోస్ ఎక్కువగా ఉంటాయి నన్ను అడిగితే. కామెంట్స్ replay, ఇది మీ కామెంట్కి replay, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరగదు, కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను replay ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నీకు నచ్చింది అనుకుంటున్నానండి రుద్ర గౌడ్ గారు, మీకు నచ్చింది అనుకుంటున్నా గౌడ్. నచ్చితే కంపల్సరీ వీడియో చూసినప్పుడు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు అర్థమవుతుంది, ఓకే మీకు రీచ్ అయింది వీడియో అనేసి. Thanks for watching our channel. Thank you.